om namo venkateshaya. తిరుపతిలో ఎన్నో మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. అందులో ఒకటి శ్రీనివాస మంగాపురంలో ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము. అలాగే tirupati రైల్వే స్టేషన్కు సమీపంలో ఉన్నటువంటి గోవిందరాజస్వామి ఆలయము. ఈ రెండు ఆలయాలను మీకు చూపిస్తాను, ఈ వీడియోలో చూడండి. om namo venkateshaya. తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే దిగువన తిరుపతిలో అనేక ఆలయాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా గోవిందరాజస్వామి ఆలయము, తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయము, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము, కపిల తీర్థం, వకుళమాత ఆలయం, ఇలా ఎన్నెన్నో ఆలయాలు మనం తిరుపతిలో దర్శించుకోవచ్చు. ప్రస్తుతం మనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నామండి. ఇది తిరుపతిలో శ్రీనివాస మంగాపురంలో ఉంటుంది. గమనిస్తున్నారు కదా, మనము లోపలికి వచ్చేసాము. ఒకవేళ ఎవరైనా తిరుమల కొండ మీదికి వెళ్ళలేని వారు, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేని వాళ్ళు ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కోరికలు తీర్చుకోవచ్చు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతటి మహిమాన్వితమైన ఆలయమే శ్రీనివాస మంగాపురంలో ఉన్నటువంటి ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం విశేషం ఏంటంటే కొత్త జంట అంటే నూతన వధూవరులు ముందుగా ఇక్కడ ప్రార్థనలు చేస్తారు. ఎందుకంటే పెళ్ళయ్యాక మొదట ఆరు నెలలు వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవితో కలిసి ఉన్న ప్రదేశమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం. చూసారా ఎంత విశేషమైనది ఈ ఆలయం అనేది ఇప్పుడు మీకు తెలుస్తోంది కదూ. వెంకటేశ్వర స్వామి కొత్తగా పెళ్ళయ్యాక పద్మావతి అమ్మవారితో ఆరు నెలలు ఇక్కడే ఉన్నారట. అలాంటి మహిమాన్వితమైన స్థలము కాబట్టి tirupati వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఆయన కృపకు అలాగే అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సి ఉంటుంది. అలాగే మరో విశేషం ఏంటంటే ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు సంబంధించి రెండు రూపాలైనటువంటి లక్ష్మీనారాయణుడు అలాగే రంగనాథ స్వామి యొక్క ఆలయాలు, అంటే ఆ దేవతామూర్తులను కూడా మనము కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శించుకోవచ్చన్నమాట.
చూస్తున్నారు కదండి ఆ గోపురము, అక్కడ కోనేరు, కళ్యాణకట్ట చాలా పెద్దగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. గమనిస్తున్నారు కదా. ఇప్పుడు మనం మరో ప్రశస్త్యమైనటువంటి దేవాలయానికి వెళ్తున్నాము. అదే గోవిందరాజస్వామి ఆలయము. ఆ ఎదురుగా విద్యుత్ దీపాల కాంతులతో మనకు కనిపిస్తున్న గోపురం రాజగోపురమే గోవిందరాజస్వామి ఆలయం. గోవిందరాజస్వామి ఎవరు అంటే మనందరికీ తెలిసిందే, వెంకటేశ్వర స్వామి వారి సోదరుడు, అంటే అన్నా అని మనందరికీ తెలిసిందే కదండి. పురాణాల ప్రకారం అవగతమయ్యేది. ఈ గోవిందరాజస్వామి ఆలయము tirupati రైల్వే స్టేషన్కు చాలా సమీపంలో ఉంటుంది అని మనందరికీ తెలిసిందే. తమ్ముడి పెళ్ళికి కుబేరుడు అప్పుగా ఇచ్చిన ధనాన్ని కొలిచి కొలిచి అలసిపోయి దిగువ తిరుపతిలోనే ఈ గోవిందరాజస్వామి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడని అంటారు. ఆ యొక్క గోవిందరాజస్వామి ఆలయం ఇదే. చూస్తున్నారు కదండి, చాలా విశాలంగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆలయ ప్రాంగణం కూడా ఎంత బాగా ఉందో చూడండి. భక్తులు చాలామంది వచ్చారు, క్యూలో నిల్చున్నారండి. ఇక్కడ కూడా గోవిందరాజస్వామిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళతే కెమెరా అలౌ లేదు కాబట్టి మీకు లోపల వీడియో తీయలేకపోతున్నాను. ఈ పక్కనే కోదండరామాలయం ఉంది, అది చూపిస్తానండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇది tirupati రైల్వే స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుందండి. గమనించినట్లయితే తిరుపతికి వెళ్ళిన వాళ్ళు, రైల్వే స్టేషన్లో దిగిన వాళ్ళు ఈ గోవిందరాజస్వామి ఆలయాన్ని ఈజీగా దర్శించవచ్చు. అదిగో ఇది కోదండ రామాలయం అండి. స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణలు మీ అందరి మీద ఉండాలని చెప్పేసి, మీకు అన్నీ మంచి జరగాలని, అన్ని శుభాలు మీకు కలగాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశ.
Please watch, like, share and subscribe Sahitya T V.